బాలరాజుకి కోర్టు అయితే ఇంక వారం రోజులు గడువిచ్చే లోపల నాగవల్లి అయితే దేవాతో, ఏంటి బావా ఎలా జరుగుతుంది అసలుకి, వాడిని జైలుకు పంపించి మనం ఈ జైలు చుట్టూరు తిరగడం, ఈ కోర్టుల చుట్టూ తిరగడం ఇదంతా అవసరమా? నువ్వు ఒక్క మాట ఊ అని చెప్పు, వాడిని ఆ జైల్లోనే లేపేస్తాను. అంతలావు జైల్లోనే తన్ని కావేరిని చంపాలని చూసిన దాన్ని ఈ బాలరాజు ఒక పెద్ద లెక్క, నైట్ నైట్గా దాన్ని వాడిని చంపేస్తాను, ఆ తర్వాత ఈ కావేరి చిన్నిని కూడా చంపేస్తాను, శత్రు శేషం లేకుండా పోతుంది అంటే ఎందుకు బావా నువ్వు కావేరి విషయంలో నాంచుతున్నావు అని చెప్పానంటే అప్పుడు ఇంకా దేవ ఏం చెప్పాలో తెలియక, నేను కావేరి విషయంలో నాంచడం లేదు నాగవల్లి, తన్ని ఒకేసారి చంపితే చచ్చిపోతుంది, కానీ అట్లా కాదు, తని క్షణం క్షణం తన కూతురు విషయంలో తను క్షణం క్షణం బాధపడాలి, అలా చేయాలని చెప్పని అనుకుంటూ ఉన్నాను అని చెప్పి అనుకునేటప్పటికి ఈ లోపు చిన్నిని తీసుకొని వచ్చి అయితే కావేరి కూడా ఆ కారుకి డాష్ ఇస్తుంది. ఇంకొకసారిగా అమ్మ అని చెప్పనని చిన్ని అయితే కిందకి దిగి ఉండేటప్పటికి ఇంకా చిన్నిని చూసి దేవా అయితే ఇంకా అయ్యో చిన్ని ఉంది అని చెప్పి చిన్ని దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఏమన్నా దెబ్బ తగిలిందా అని చెప్పనని, అయినా మీ నాన్న జైలుకి వెళ్ళాడు కదా, అప్పుడు మీ అత్తయ్య నిన్ను ఎక్కడికో పంపించేసని చెప్పనింది, ఎక్కడున్నావమ్మా నువ్వెందుకు అక్కడ అంతా ఉండడము, నువ్వు అనాథలాగా అనాథాశ్రమంలో ఉండాల్సిన అవసరం లేదు, నాకు మహి ఉన్నాడు కదా, నువ్వు మా ఇంటికి వచ్చి ఇద్దరు వాడితో పాటు నువ్వు స్కూల్కి వెళ్ళి మళ్ళీ స్కూల్లోనే ఉండొచ్చు అని చెప్పని దేవా నాగవల్లి చెప్తారు. ఇంకా వాళ్ళు చెప్పే మాటలకంతా కావేరికి ఒక పక్క మండుతున్నా ఇంక చిన్ని కాడ బయట పడకూడదని చెప్పనని ఇంకా నాగవల్లి అయితే లేని ప్రేమ ఉన్నట్టుగా మొహం మీద పూసుకొని చెప్పినట్టుగా చెప్తూ ఉంటుంది. పాపం చిన్ని అయితే మాత్రం వాళ్ళు నిజంగా అట్లాగే చెప్తున్నారేమో అని చెప్పన్నట్టుగా నమ్ముతూ ఉంటుంది. కానీ కావేరి అయితే మాత్రం తను అనాథగా బతకాల్సినంత అవసరం లేదు, తనకి వాళ్ళ నానమ్మ ఉంది, తను అక్కడే ఉంటుంది, మీ సహాయం ఏం తనకి అవసరం లేదు అని చెప్పానంటే అనేసి ఇంక చిన్ని తీసుకొని, చిన్ని మీ నానమ్మ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రా అని చెప్పని వెళ్తుంది. ఇంకా నాగవల్లి అయితే ఇంకా కావేరి చిన్నిని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి బావా ఇది, శత్రువులతో కూడా నవ్వుతూ నవ్వు మొహం పెట్టుకొని మొహం మీద మాట్లాడాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను అలా చూస్తూ ఉండలేకపోతున్నాను, మా అక్కని చంపిన కావేరిని చూస్తున్నప్పుడు ప్రతిసారి నేను తనని చంపేసేయాలి అన్నంత కోపంలో ఉన్నాను అంటే ఇంకా దేవా అయితే తన మీద చెయ్యేసి, నువ్వు చాలా కూల్గా ఉండు నాగవల్లి, జరిగేటివన్నీ జరుగుతూనే ఉంటాయి అని చెప్పానంటే, ఏందో పో బావా, నువ్వు ఈ కావేరి విషయంలో నువ్వు ప్రతిదీ ఆలోచించే చేద్దాము ఆలోచించే చేద్దామంటున్నావు, ఆలోచించి చేసేది ఏం లేదు, తనని చంపేయడమే, బాలరాజుని అక్కడ నేను చంపేస్తాను, ఇక్కడ నువ్వు ఈ కావేరిని చంపేసి ఆ పిల్ల పిచ్చుకను కూడా చంపేసి అంతే పని అయిపోతుంది, మనకి ఇంక ఏది శత్రు స్టేషన్ లేకుండా పోతుంది అంటుంది.